ప్రియమిత్రులారా, యేసు తన పర్వతోపదేశములో మన బహిరంగ ప్రవర్తన కంటే కూడా అంతరంగ స్వేచ్ఛను ఎక్కువగా చూసుకోవాలని బోధిస్తున్నారు. మన హృదయంలో కలిగే చెడు సంకల్పాలు కూడా పాపమేనని ఆయన స్పష్టం చేశారు. పాపం మన చేతులతోనే కాదు, మన దృష్టి, మన ఊహ, మన హృదయ తపనల ద్వారా కూడా జరుగుతుంది. కాబట్టి యేసు పాపానికి దారితీసే కారణాలు, వాతావరణాలు, అనుబంధాలు, అలవాట్ల నుంచి తప్పుకొని వాటిని తొలగించమని చెబుతున్నారు. మన మనస్సులను పరిశుద్ధముగా ఉంచుకుందాం. పాపపు ఆశలను దూరము చేద్దాం. మనం చేస్తున్నవి, చూస్తున్నవి దేవునికి నచ్చేలా ఉన్నాయా అన్న ప్రశ్న మనం ప్రతిరోజు మనస్సులో వేసుకోవాలి. మన కుటుంబ బంధాన్ని పరిశుద్ధముగా దేవుని ముందు ప్రతిజ్ఞలా కాపాడుకుందాం. ప్రార్థన. ప్రభువా, నా కళ్ళను పరిశుద్ధ దృష్టికై, నా చేతులను నీ సేవకై, నా హృదయాన్ని నీ ప్రేమకై సమర్పిస్తూ ఉన్నాను. నా జీవితం నీ పవిత్ర మార్గములో నడిచేలా నాకు కృపజూపుము. ఆమేన్.